Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఈ మధ్య సినిమాల బడ్జెట్స్ ప్రొడ్యూసర్ల చేతిలో ఉండడం లేదనే కామెంట్ ఉంది. ఇదే కామెంట్ ధనుష్, నాగార్జున, కుబేర విషయంలో జరిగిందనే టాక్ ఫిలిం సర్కిల్లో నడుస్తోంది. శేఖర్ కమ్ముల డైరెక్షన్లో ఎన్నో అంచనాల మధ్య తెరకెక్కిన ఈ మూవీకి అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు అయిందట. దీంతో ఈ మూవీ బడ్జెట్ మొత్తంగా 150 కోట్లకు చేరిందట. ఇక శాటిలైట్ రైట్స్ ద్వారా ఇప్పటికే 47 కోట్ల దాకా వచ్చాయని నిర్మాత సునీల్ నారంగ్ చెప్పారు. మూవీ థియేటికల్ రైట్స్ అన్ని ఏరియాల్లో కలిపి 65 కోట్లకు అమ్మేశారని తెలుస్తోంది. ఈ లెక్కన చూస్తే కుబేరా మూవీ కలెక్షన్స్ పరంగా 100 కోట్లు వస్తే గానీ గట్టెక్కేలా కనిపించడం లేదు. అంటే 120 కోట్ల గ్రాస్ కలెక్షన్లు వస్తే కానీ ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వదు. ఇక ఈ మూవీ జూన్ 20న రిలీజ్ అవుతోంది. దీంతో మేకర్స్ కాస్త టెన్షన్లో ఉన్నారని న్యూస్. ఎట్ ప్రజెంట్ కన్నప్ప ప్రమోషన్స్ లో బిజీగా ఉన్న మంచు విష్ణు ఈ మూవీ ప్రమోషనల్ ఇంటర్వ్యూలోనే ఓ షాకింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయం చెప్పారు. అప్పుడెప్పుడో అల్లు అర్జున్, రానా కలిసి హీరోలందరి కోసం ఓ గ్రూప్ క్రియేట్ చేశారని చెప్పిన విష్ణు ఆ గ్రూప్ నుంచి తాను ఎప్పుడో బయటికి వచ్చేసా అంటూ చెప్పారు. కొంతకాలం గ్రూప్ లో యాక్టివ్ గానే ఉన్నప్పటికీ ఆ గ్రూప్ లో హీరోయిన్స్ ను కూడా యాడ్ చేశారని, దాంతో మెసేజెస్ చేయడానికి తనకు కాస్త బిడియంగా అనిపించి గ్రూప్ నుంచి బయటికి వచ్చేసా అంటూ చెప్పాడు. ఇప్పుడు ఈ మాటలతో నెట్టింట వైరల్ కూడా అవుతున్నాడు మంచు విష్ణు. వరుస అప్డేట్స్ తో హల్చల్ చేస్తోంది పెద్ద టీం. ప్రస్తుతం యాక్షన్ సీన్ చిత్రీకరణలో బిజీగా ఉన్న యూనిట్ అందుకోసం ప్రత్యేకంగా రైల్ సెట్ ను రూపొందించింది. నవకాంత్ మాస్టర్ కొరియోగ్రాఫ్ చేస్తున్న యాక్షన్ ఎపిసోడ్ ను ఈ నెల 19 వరకు ఇదే సెట్ లో షూటింగ్ చేయబోతున్నారు. బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న ఈ సినిమా 2026 మార్చి 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. The Raja Saab కథ విషయంలో క్లారిటీ ఇచ్చారు దర్శకుడు మారుతి. ఇది హారర్ కామెడీ మూవీ అయినా ఎమోషనల్ సీన్స్ కూడా చాలా ఉంటాయన్నారు. ఓ తాత, నానమ్మ, మనవడి మధ్య జరిగే కథగా the Raja Saab తెరకెక్కుతుంది అన్నారు. ప్రభాస్ ఇమేజ్ ను దృష్టిలో పెట్టుకుని మేకింగ్ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా ఈ సినిమాను రూపొందిస్తున్నట్టుగా వెల్లడించారు. కియారా కోసం బిగ్ డెసిషన్ తీసుకున్నారు కన్నడ స్టార్ హీరో యష్. ప్రస్తుతం కియారా గర్భవతి కావడంతో ఆమె కోసం బెంగళూరులో జరగాల్సిన షూటింగ్ ను ముంబైకి షిఫ్ట్ చేశారు. KGF 2 తర్వాత లాంగ్ బ్రేక్ తీసుకున్న యష్ ప్రస్తుతం టాక్సిక్ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాకు గీతూ మోహన్ దాస్ దర్శకత్వం వహిస్తున్నారు. తన దృష్టిలో విజయం అంటే స్వేచ్ఛ అని చెప్పారు నటి సమంత. అభివృద్ధి చెందడం, పరిణితి సాధించడం, బందీగా ఉండకపోవడాన్నే తాను స్వేచ్ఛ అని అనుకుంటానని చెప్పారు. ఆ స్వేచ్ఛే నిజమైన విజయం అన్నారు. గత 2 ఏళ్లుగా తాను అలాంటి స్పేస్నే ఎంజాయ్ చేస్తున్నానన్నారు సమంత. తెలుగులో సూపర్ హిట్ అయిన మర్యాద రామన్న సినిమాను హిందీలో సన్ ఆఫ్ సర్దార్ పేరుతో రీమేక్ చేశారు. ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్ రూపొందుతోంది. ప్రొడక్షన్ పనులు ఫైనల్ స్టేజ్ కు వచ్చేయడంతో ప్రమోషన్ స్టార్ట్ చేశారు మేకర్స్. తాజాగా the return of Sardar పేరుతో ఫస్ట్ లుక్ పోస్టర్ను రిలీజ్ చేశారు. ఈ సినిమా జూలై 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ క్రమంలోనే తెలుగులోనూ మర్యాద రామన్న సీక్వెల్ కావాలని జక్కన్నను రిక్వెస్ట్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు కొందరు నెటిజన్లు.
నేషనల్ క్రష్ రష్మిక ఈ సినిమా చేసిన ఈ నడుమ భారీ హిట్ అవుతోంది. నేషనల్ వైడ్ వసూళ్ల వర్షం కురిపిస్తోంది. దీంతో ఆమెను సెంటిమెంట్ గా ఫీల్ అవుతున్నారు మేకర్స్. ఆమె తమ సినిమాలో ఉంటే చాలు సినిమా హిట్ అని ఫిక్స్ అవుతున్నారు. అలాంటి ఈ టాక్ మధ్య రష్మిక చేసిన లేటెస్ట్ ఫిలిం కుబేరా తాజాగా రిలీజ్ కానుంది. ఈ క్రమంలోనే రష్మిక సెంటిమెంట్ కుబేరాకు కలిసొస్తుందా లేదా అనే కామెంట్ నెట్టింట వస్తోంది. సమంతతో బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడమోర్ తిరుపతిలో కనిపించింది మొదలు వీరిద్దరి మధ్య ఏదో నడుస్తుందనే టాక్ బయటికి వచ్చింది. ఆ తర్వాత శామ్ షేర్ చేసే ప్రతి ఇన్స్టా పిక్లో రాజ్ కనిపించడం, ఆ న్యూస్లను శామ్ ఖండించకపోవడంతో అది నిజమే అనే టాక్ సోషల్ మీడియాలో విపరీతంగా రన్ అయింది. ఈ క్రమంలోనే రాజ్ భార్య శ్యామాలి తన సోషల్ మీడియా హ్యాండిల్లో ఇండైరెక్ట్ గా వరుస పోస్టులు పెడుతున్నారు. ఇప్పుడు కూడా నమ్మకంపై మరో పోస్ట్ పెట్టారు ఈమె. నమ్మకం అనేది చాలా విలువైనదని, ఒకసారి దాన్ని కోల్పోతే ఎన్ని ఆస్తులు పెట్టినా తిరిగి సంపాదించుకోలేమంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు. అయితే శామ్ రాజ్ డేటింగ్ రూమర్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వేళ నమ్మకంపై రాజ్ భార్య చేసిన ఈ రూమర్సే ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతున్నాయి. శ్రీలీల బర్త్డే సెలబ్రేషన్స్ లో ఉస్తాద్. ఎస్, ఇప్పుడు ఈ పిక్ నెట్టింట వైరల్ అవుతోంది. ఎట్ ప్రజెంట్ ఉస్తాద్ షూటింగ్ లో బిజీగా ఉన్న పవన్ జూన్ 14న శ్రీలీల బర్త్డే కావడంతో సెట్ లోనే సెలబ్రేట్ చేశారట. అందుకు సంబంధించిన ఫోటోలను ఈ మూవీ మేకర్స్ ఇప్పుడు బయట పెట్టడంతో అవి కాస్త నెట్టింట వైరల్ అవుతున్నాయి. అటు పవన్ ఫ్యాన్స్ గ్రూప్ లోను ఇటు శ్రీలీల ఫ్యాన్స్ గ్రూప్ లోను ట్రెండ్ అవుతున్నాయి. సితారే జమీన్ పర్ రిలీజ్ విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్. ఈ సినిమాకు ఎర్లీ మార్నింగ్ షోస్ వేయకూడదని, అలాగే ఎక్కడా టికెట్ రేట్లు పెంచాల్సిన అవసరం లేదని ఎగ్జిబిటర్లను కోరారట. ఓటీటీ రిలీజ్ విషయంలో ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అమీర్. ఇప్పట్లో ఈ సినిమా డిజిటల్లో రిలీజ్ అయ్యే అవకాశం లేదన్న టాక్ కూడా వినిపిస్తోంది.